పద నువ్వు ఫస్ట్ పద.
ఏందట్ట తోస్తావు?
పద ఫస్ట్ నువ్వు.
నాకేం ప్రాబ్లం లేదు, ఎందుకు డాక్టర్ దగ్గరికి ఇప్పుడు?
చూపించుకోవాల్సిందే, ఫస్ట్ పద.
నాకేం సమస్య ఉందో చెప్పు, చెప్తా.
నేను చెప్తా డాక్టర్ దగ్గర, పద నువ్వు ఫస్ట్.
ఇప్పుడు కాదే, ఇప్పుడు
పద నువ్వు ఫస్ట్.
ఏందా ఏడు కొట్లాడుకుంటున్నారు? ఇది హాస్పిటల్ అనుకున్నారా మార్కెట్ అనుకున్నారా? రా ముందొచ్చి కూర్చో, అవతల పేషెంట్లు ఉండారు, రండి.
ఇప్పుడు నాకేం ప్రాబ్లం ఉందో చెప్పంటే.
పద, నేను చెప్తా పద.
పద పద, సార్ పిలుస్తాను, కూర్చోనండి, కూర్చోపో, చూపించుకోపో.
నువ్వు పద, కూర్చో పద.
నేను కాదే, నీకు కదా ప్రాబ్లము.
నేను మళ్ళీ కూర్చుంటాను, నువ్వు ఫస్ట్ కూర్చో పద.
ఏందమ్మా మీరిద్దరు కుక్కల్లా కొట్లాడుతున్నారు?
బా నాకేం లేదే, నాకేం లేదంటే.
కూర్చో ఫస్ట్. లేదు కూర్చో.
ముందు మీ ఇద్దరిలో ఎవరు పేషెంట్లు చెప్పండి.
ఈయనకి సార్, ఈయనతో గొడవ పడి పడి నాకు తలకాయ నొప్పి వస్తుంది. ఫస్ట్ ఈయనకి ట్రీట్మెంట్ ఇవ్వండి.
నాకు కాదు సార్ సమస్య, ఈమెకే సమస్య. రోజు నాతో గొడవపడి గొడవపడి నాకు మెంటల్గా డిస్టర్బ్ చేస్తారు సార్. మళ్ళీ నాకు మందులు ఇమ్మంటుంది, ఆమెకేంటి సార్ మందులు?
ఏ మా ఇంట్లో కంటే ఎక్కువ గొడవపడి చచ్చిపోతారే, అసలు మీ ఇద్దరిలో ఎవరికి సమస్య ముందు చెప్పండి.
ఈమెకే సార్ సమస్య, నాకు కాదు. నాకు నాకని చెప్పి కొట్టుకుంటాను.
నాకు కాదు సార్, ఈయనకి సమస్య.
నీకే కదా సమస్య, నీకే సమస్య, నీకే.
నీకే ఉండే సమస్య, నీకే ఉండే, నీకే సమస్య, నాకు కాదు.
ఏ ఆపండ్రా, మీ ఇద్దరు సమస్య ఏమో కానీ ముందు నాకు సమస్య అవుతున్నారు మీరిద్దరు. ఏం జరిగింది, ఎవరికి సమస్య ముందు చెప్పండి.
ఏ బుద్ధి లేని ముఖం దానా, నాకు సమస్య నాకు సమస్య అంటున్నావా? దో సార్కి ఏమేమి చెప్తావో చెప్పు, అవన్నీ విని సార్ కనుక నాదే సమస్యని ఫీల్ అయితే అప్పుడు నేను పేషెంట్ అని ఒప్పుకుంటా, లేకపోతే నీకే సైకాట్రీ పేషెంట్ అని ఒప్పుకుంటావు, సరేనా? చెప్పు చెప్పు సార్, చెప్పు సార్, చెప్పు చెప్పు చెప్పు.
7:30 అయినా లేవడు, 9 అయినా స్నానం చేయడు. టిఫిన్ చేసి పెడితే చల్లగా అయిపోయి ఉంటుంది. మరీ వచ్చి వేడి చేసి ఇవ్వమంటాడు. మళ్ళీ అది వద్దు ఇది వద్దు తినొద్దు, నన్ను తిననివ్వడం లేదు సార్, లావైపోతున్నాను అనేసి. ఇదేం సార్ ఇది?
అబ్బబ్బబ్బబ్బా ఏం చెప్తాను, రాత్రి 1:30 వరకు సార్ అమెజాన్ ఓపెన్ చేస్తుంది, మింట్రా ఓపెన్ చేస్తుంది, ఫ్లిప్కార్ట్ ఓపెన్ చేస్తుంది, దాంట్లో శారీస్ అన్ని చూస్తుంది, దీంట్లో శారీస్ చూస్తుంది, కలర్ బాగున్నాయా, డిజైన్ బాగున్నాయా, పడుకోనే పడుకొని సార్. అసలు మాటి మాటికి లేపేది డిజైన్ బాగుందా, మాటి మాటికి లేపేది కలర్ బాగుందా, మాటి మాటికి లేపేది దీని రేట్ ఎక్కువ ఉంది, మాటి మాటికి లేపేది దీని రేట్ తక్కువ ఉంది, దీంట్లో క్వాలిటీ లేదు. ఏం సార్ నన్ను టార్చర్ పెట్టి రాత్రి 1:30 2 అయితే సార్ పడుకునే వాళ్ళకు. మళ్ళీ మా తల్లి పొద్దున్నే 7:30కి ఎట్లా లేసా కదా సార్, తలనొప్పి వస్తుంది కదా సార్. పోన్లే లేచి ఏదో ప్రశాంతంగా ఫ్రెండ్స్తో పోయి టీ తాగొచ్చాలకు 9 ఏంటా సార్, 9 అయితే తప్పేంది సార్. టిఫిన్ చేసి పెట్టయితే 9 ఇజే అంటాను, 7:30కి చేసి పెట్టింది కావాలని నన్ను తిట్టాలని చెప్పి, నన్ను తిట్టాలనే ఇవన్నీ ప్లాన్ చేసి 7:30కి టిఫిన్ చేసి అది చల్లగా అయ్యేటట్టు మూత తీసి పెడతాను సార్. చల్లగా అయిపోతుంది. చల్లగా అయిపోయిన తర్వాత నేను మళ్ళీ కొద్దిగా వేడి చేయి అంటాను సార్, రిక్వెస్టింగ్ అడుగుతాను సార్, నేను తిట్టిన కూడా తిన్నాను, కొద్దిగా వేడి చేయి తినబుద్ధి కాదు అంటే సార్ భయంకరంగా తిడతా సార్. అసలు మళ్ళీ కాఫీ కావాలని చల్లగా చేసి ఆడ పెడతా సార్. నేను చల్లగా ఉందే కాఫీ అంటే సార్ బూతులు తిడతా సార్ నన్ను. ఇష్టానుసారం సార్ ఇవన్నీ నాకు సార్ క్రియేట్ చేశాను, సంబంధం చంపేస్తాను సార్ నన్ను.
కాదు సార్, ఫంక్షన్లకి పండగలకి ఒక 10 చీరలు తీసుకున్నావు సార్, అది కూడా తప్పేనా?
కాదమ్మా, ఇది ఏమన్నా సమస్య? ఆ పిల్లోడు చూస్తే అమాయకంగా ఉన్నాడు, నువ్వే సర్దుకో. రాత్రిపూట ఆన్లైన్ షాపింగ్ మానేసి పగలుపూట చేసుకో.
పగలంతా నిద్రపోతా సార్, రాత్రి ఇంకా ఎట్లో ఈయన వస్తాడు కదా, ఈయన సెలెక్షన్ చేసిండేది తీసుకున్నట్టు ఉంటుంది అనేసి రాత్రిపూట సెలెక్షన్ చేసుకుంటాను సార్, అది కూడా తప్పేనా?
చూసినారా సార్, చూసినారా సార్, రాత్రి అదే పనిగా షాపింగ్ చేస్తాను సార్, పగలంతా పడుకుంటా సార్.
టిఫిన్ టీ దగ్గర కూడా ఎట్లా కాంప్రమైజ్ అవుతుంది సార్? మనం బతికేదే తిండి కోసం సార్. చిన్న టిఫిన్లు సార్, టిఫిన్ టీ కాఫీ ఇవి కూడా వేడిగా లేకుండా ఎట్లా తింటాం సార్? దానికి కూడా పెద్ద కొట్టాడతారు సార్ ఈమె.
కాఫీ టీ వేడి చేసి ఇవ్వలేవా? టిఫిన్ కాస్త వేడి చేసి ఇవ్వలేవా? ఆయన కోరిన తిండి పెట్టమా. ఎందుకమ్మా సతాయిస్తావు? ఎందుకు ఇంత దూరం తీసుకుని వచ్చినావు? పోదమ్మా పదా, ఆయన తీసుకొని వెళ్ళు. మీకు అసలు జబ్బే లేదు, ఆయనకు రోగం లేదు. ఎల్లుమ్మ, పొద్దు లేదు కానీ పొమ్మ పో.
Thank you sir, నాకేం జబ్బు లేదని చెప్పినా సార్. దేవుడు సార్ నువ్వు. చూసినావా సార్, నాకేం లేదని చెప్పినాడు.
బుద్ధి ఉందా సార్ మీకు?
ఏదమ్మా నాకు బుద్ధి లేదంటావా?
మెంటల్ ఉన్నోళ్ళు నాకు మెంటల్ ఉంది అని చెప్పుకుంటారా? లేదనే కదా చెప్పుకునేది. ఈయనకి మెంటల్ ఉంది.
ఏ చెప్తాంటే అర్థం కదా, నాకు మెంటల్ లేదని చెప్తాంటే నీకేం తలకాయ తిక్కబడింది? ఏం ఇష్టం సార్ మాట్లాడతాను నువ్వు? ఏం తమాషా చేస్తాను నువ్వు?
ఏంది?
అటు బిల్లు చూడొద్దు నువ్వు, భయం అవుతుంది నాకు.
నేను 30 ఏళ్ళు డాక్టర్గా పనిచేస్తున్నా. FRCS, MBBS gold medalist, Osmania University top top member. ఈ టౌన్లోనే కాదు రాయలసీమలోనే బెస్ట్ డాక్టర్ నేను. నాకు బుద్ధి లేదంటవా? వెళ్ళు, వెళ్ళు. బుద్ధి లేదంటారు, బుద్ధి లేదు.
అయ్యే
ఎట్లా పొద్దున్న నుంచి పేషెంట్లు వచ్చింటారు, పొద్దున్న చాలా మంది ఉంటారు.
అయ్యో sir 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 silent silent ఉన్నాను sir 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 sir
నా బిజినెస్ అంతా down. ఎక్కడి నుంచి వచ్చినావు? ఇంట్లో గొడవ నాకు చచ్చిపోతాను. ఇంట్లో వాంతి పళ్ళు ఇంటికి వస్తాయి, ఇంటి పళ్ళు ఒకవేళ వాంతి పళ్ళు, డబ్బులు ఈ తిప్పాలు, ఆ మెడికల్ షాప్లో వాంతి పళ్ళు.
నీకన్నా పెద్ద పిచ్చోడు ఉన్నట్టున్నావు, రా పోదాం.
sir sir.
నాకు మెంటలా, నాకు మెంటలా, నాకు మెంటలా, నా పెద్దలు నాకు మెంటల్ అంటారు, వీళ్ళు నాకు మెంటల్ అంటారు. ఎవరు నాకు నమ్మాలి? ఎవరికి మెంటలేడా?
అమ్మయ్యా, ఏందే సార్ అట్లా అనిపిస్తావు నువ్వు?
నాకే మెంటల్ అంటారు, ఎవరికి మెంటలేడా?
అసలు మనిషివేనా?
ఏందండి మొగాళ్ళకందరికీ మెంటలేనా? ఇష్టానుసారం వాగుతున్నాడు అట్లే, ఆ గట్టి గట్టిగా అరుస్తున్నాడు. ఏం అరుస్తానేనా అతనికి మనశ్శాంతిగా ఉండేది?
ఏందే నార్మల్గా ఉండే పర్సన్ గబ్బులు అయిపోయి అసలు మెంటల్ వచ్చి తిక్క తిక్క పట్టి కొట్టుకుంటున్నాడు సార్, గిజ్జ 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 కొట్టుకుంటున్నాడు.
నాకు మెంటలా, నాకు మెంటలా? No, I'm not mad. నా పిల్లం మెంటల్ అంటది, నా ఫ్రెండ్స్ మెంటల్ అంటారు, ఆఖరికి
ఆయన మీ ఆడలతో పెట్టుకుంటే ఎవరికైనా మెంటల్ వస్తుంది. పదంపా.
మెంటల్ ఉంటేనే వస్తుంది, కొత్తగా ఏం పుట్టుకురాదు.
అంటున్నారు. I'm not mental, I'm perfectly all right.
సరే సర్లే ఉందిలే పాపం సార్
నా పిల్లం మెంటల్ అంటది, నా ఫ్రెండ్స్ మెంటల్ అంటున్నారు, ఆఖరికి పేషెంట్ కూడా మెంటల్ అంటున్నారు. No, I'm not mental, I'm perfectly all right. Ramesh is always perfectly all right, all right, all right.
ఏమైపోయినాడేమో. అమ్మయ్యా కొట్టినా కొడతాను సారు, నీ దెబ్బకు తన్నులు తింటాను నేను సార్తో.